వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పనిచేసింది. కాబట్టి ఈ ఎన్నికలలో మేము ప్రధానమైనటువంటి ఎజెండా కేంద్ర ప్రభుత్వం సాధించినటువంటి, తీసుకున్నటువంటి, ప్రజలకు చేరువైనటువంటి, ప్రజల ఆమోదం పొందినటువంటి మా పరిపాలనని ప్రధాన ఎజెండాగా మేము ఎన్నికలకు ముందుకెళ్తాం. తాత్కాలికంగా ఎన్నికలకు గెలవడం కోసమే ఏనాడైనా కాంగ్రెస్ పార్టీ ఉచితాలు ఇచ్చింది. టెంపరరీ మెజర్స్, ఆ ఒకే వచ్చేటువంటి ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసము, తాత్కాలికమైనటువంటి ప్రయోజనాలు పొందడం కోసము ఉచితాలు ఇచ్చింది తప్ప దీర్ఘకాలికంగా పేద ప్రజల జీవితాలలో, దేశంలో ఆర్థిక సామాజిక లాభాన్ని చేకూర్చే విధంగా చిత్తశుద్ధితో కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా ప్రయత్నం చేయలేదు. ఏ ఎన్నికలకు ఆ ఎన్నికలు, ఏ ఎండకు ఆ గొడుగు పట్టేటువంటి ప్రయత్నమే చేసింది తప్ప ఈరోజు మనకు తెలుసు, కేంద్ర ప్రభుత్వం పంపిస్తున్నటువంటి, పేద ప్రజలకు అందిస్తున్నటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమాలు కూడా లీకేజీలు లేకుండా, మధ్య దళారీలు లేకుండా, దోపిడీ లేకుండా ఈరోజు పేద ప్రజలకు అందించేటువంటి కార్యక్రమం చాలా సమర్థవంతంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కొనసాగిస్తుంది. గతంలో ఇతర దేశాల మీద ఆధారపడి మన ప్రభుత్వాలు నడిచేవి. ఆ దేశాలు ఏమి అప్పిస్తారు, ఈ దేశాల నుంచి ఏమి ఇంపోర్ట్ చేసుకోవాలి, బొమ్మల నుంచి మొదలు పెడితే ఆయుధాల వరకు 100కు 100% ఇతర దేశాల నుంచి వచ్చేటువంటి దిగుమతుల మీద, వాళ్ళు ఇచ్చే సహకారం మీద ఆధారపడి మన ప్రభుత్వాలు పనిచేసేవి. కానీ ఈరోజు అక్కడి నుంచి భారతదేశమే ఇతర దేశాలు ఉన్నటువంటి పేద దేశాలకు సహకారం అందించేటువంటి స్థాయికి.